ఈ షర్ట్ నాది కాదండి, అది కూడా ఏడెనిమిదేళ్ల కిందటిది. మా అబ్బాయి కోసం కొంటే వాడు నాకంటే ఓవర్ సైజ్ అయిపోయాడు, అంటే ఫిట్గా అయిపోయాడు, పొడుగ్గా అయిపోయాడు అండి. నేను వాడుతున్నాను గత నాలుగు సంవత్సరాల నుంచి. అయినా కానీ నాకు చాలా ఫేవరెట్ షర్ట్ ఇది. అప్పటికి నైంటీ పర్సెంట్ ఆఫర్లో రెండు వందలకో రెండు వందల యాభై సరిగా గుర్తులేదు, అప్పుడు తీసుకున్న షర్ట్ అండి. సరే, ఈ షర్ట్ గోల ఎవడు అడిగాడు అని మీరు అంటారు కదా, చెప్తానండి. మా ఆఫీస్లో ఈ మధ్య ఇద్దరు ఆడపిల్లలను చూశానంటే మగపిల్లల్లో మరి ఎంత ఉందో నాకు తెలియదు, స్టడీ చేశాక చెప్పాలండి. ఐదు పదివేల రూపాయల డ్రెస్సులు వేసుకొస్తారు. అంటే విషయం చెప్తున్నాను, ఎవరైనా బాగుంది అంటే ఆ రోజంతా ఎనర్జెటిక్గా గడుపుతారంటే మంచి కాంప్లిమెంట్ ఇస్తే, లేకపోతే ఇక నీరసంగా ఇంటికి పోతారండి. రోజు ఇదే తంతు. ఇప్పటికి కూడా మన సొసైటీలో అంటే మీ ఇంట్లోనూ చుట్టుపక్కల కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా. వీళ్ళందరికీ ఉన్న పెద్ద సమస్య ఏంటంటే, మనలో కూడా చాలామందికి ఉన్న పెద్ద సమస్య ఏంటంటే పక్కవాడే డిసైడ్ చేసేస్తూ ఉంటాడు మన సంతోషాన్ని కూడా. దీనికి ప్రధానమైన లోపం ఏంటంటే ఏకాంతం అండి. వచ్చే సంవత్సరం కొన్ని అలవాటు చేసుకుందాం, ఈ సంవత్సరం ఉన్నవి కొన్ని దరిద్రాలు వదిలించేసుకుందాం అనుకున్నాం కదా, ఇదిగో ఇదే ఏకాంతం. లోన్లీనెస్ వేరు, ఏకాంతం వేరండి, గుర్తుంచుకోండి. ఈ ప్రపంచాన్ని ఈరోజు శాసిస్తున్న టెక్నాలజీ, మైక్రోసాఫ్ట్, బిల్ గేట్స్ తెలుసు కదా. అసలు సంవత్సరంలో ఒక వారం కనపడ్డండి, ఎవరికి కనపడ్డు. అలాగని ఎక్కడికి పోతాడు అంటే ఒక రూమ్లో చక్కగా జస్ట్ ఒక నాలుగు పుస్తకాలు, పెన్ను, పేపర్ ఉంటుంది అంతే. ఆ సంవత్సరానికి సరిపడా ఐడియాసు, డెసిషన్స్ అన్నీ కూడా అక్కడే తీసేసుకుంటాడండి. సరే, పాత రోజులకి వెళితే ఐన్స్టీన్ లాంటి వాడు కూడా ఏమీ తోచకపోతే, I mean ఇలాగే గజిబిజిగా గందరగోళంగా చికాకుగా ఉంటే పడవేసుకొని నదిలోకి వెళ్ళిపోతాడండి. వెళ్ళిపోయి ఆ మధ్యలో గంట రెండు గంటలు కూర్చొని వస్తాడండి, ఏమీ చేయడు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, చుట్టూ ఎప్పుడు మనుషులు ఉండాలి మనకి, ఇది ఒక వీక్నెస్. ఆ మనుషులు మన గురించి మంచిగా మాట్లాడుకోవాలి, మంచి మాత్రమే చెప్పాలి, మనల్ని పొగడాలి. లేకపోతే మొబైల్ ఉండాలి, మొబైల్లో కూడా మనల్ని ఎంటర్టైన్ చేసేవాడు ఉంటాడు చూడండి, అది కావాలి. లేకపోతే టీవీ ఉండాలి. ఇవే కదా. ఇన్ని ఉన్నప్పుడు మనం మన డెసిషన్స్ ఎలా తీసుకుంటామండి, మన మనసుని మనం ఎలా అర్థం చేసుకుంటామండి, మన బలం మన బలహీనత ఎలా తెలుస్తాయండి? తెలియదు కదా. ఏదో ఒక నోటిఫికేషన్ వస్తుంది, టిక్ మని దాన్నే చూస్తాము, మనకు అదే ఇష్టం. అంటే చూసి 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 అందులోనే పడిపోయి మనకి అవే ఇష్టం. చుట్టూ మనుషులతో ఈ పులిహోరగాళ్ళతో ఉండి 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 వాళ్ళు ఏది చెప్తే అదే. సో మరి మీకు మనసు కంట్రోల్లో లేదు, ఏకాగ్రతతో లేదని చెప్తున్నాను. రెండు, మీరు తీసుకునే డెసిషన్స్ కూడా కరెక్ట్గా లేవు అని చెప్తున్నాను. మూడు, మీ బలం బలహీనత ఏంటో మీకు తెలియట్లేదు అని చెప్తున్నాను. సో ఏంటి అసలు ఈ గొడవ అంతా అంటే, ఏకాంతాన్ని ఎంజాయ్ చేయండి. నేను కూడా ఇదిగో ఇక్కడికి వచ్చేసాను, గంట రెండు గంటలు ఇక్కడే ఉంటాను, ఒక్కడనే ఉంటాను. అప్పుడప్పుడు మధ్యలో మీతో మాట్లాడుతూ ఉంటాను. అంటే రోజంతా ఎంత కష్టపడతారు కదా మీరు, పొద్దున్న ఐదు నుంచి సాయంత్రం పదకొండు దాకానండి, అదే ఎనర్జీ లెవెల్స్ ఎలా మెయింటైన్ చేస్తారు అనే వాళ్ళకి నేను ప్రాక్టికల్గా చెప్తున్న సమాధానం ఇదిగో ఈ ఏకాంతం. గుర్తుంచుకోండి, ఏకాంతం వేరు, లోన్లీనెస్ వేరు. మీ అభిప్రాయాలు చెప్పండి, మీ అనుభవాలు చెప్పండి, షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి.